మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
అయిపోయిన ఆయన వంటగదిలో తిరుగుతున్నారు మేడం. ఇద్దరు పిల్లలు మేడం ఆయనకి. వచ్చి మాట్లాడితే తిడదాం అనుకున్నా, వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు మేడం. జస్ట్ బండి వేసుకుని అలా తిరుగుతూ హార్న్ కొడతారు మేడం.
ఉన్నాయా మీకు? మరి మీకు ఒక విషయం చెప్తున్నాను, నాకు నేనుగా నేను వచ్చాను, మీరెవరు నాకు కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదు. నా బాధ్యత మీరందరూ శుభ్రంగా ఉండాలి, మీకు సెక్యూర్గా ఉండాలి. ఏంటి వైరస్ ఇది? వార్డెన్ ఎన్ని గంటల వరకు ఉంటున్నారు?
వాటిని గారు ఇప్పుడు వరకు 6:30 వరకు ఉంటారండి.
భోజనం చేస్తారా మీరు? భోజనం అరేంజ్ చేయరు, రెడీ వస్తాం మేము అందరం. భోజనం
మీ వల్ల బాగానే ఉంది.
ఇంకా బాగుండాలి ఆడపిల్లలు కదా. ఇక్కడ సీసీ కెమెరాస్ లేవా మీకు ఇక్కడ? అరే మీరు 4-5 ఫోటోలు సెక్యూరిటీ అవునా? నెక్స్ట్ మీకు ధైర్యం కల్పించాలి. ఈ రెండు ఉండాలనుకుంటే నాలాంటి దాన్ని వచ్చినప్పుడు ఓపెన్గా మీరు చెప్పుకోగలగాలి, అర్థమైందా? నేను అందుకే తన్నుకుని పంపించేసాను, అర్థమైందా? మేడం
పాత బియ్యం మేడం, పాత బియ్యం ఫస్ట్ బియ్యం మిగిలిన బియ్యం, రేషన్ బియ్యం ఫస్ట్ మిగిలే కదండి, అవి వాడేస్తున్నారు. అవి ఇంకో కొంచెం ఉన్నాయి, అవి వాడేసాక
అది వాడొద్దు. హాస్టల్స్లో కూడా సన్నబియ్యం నాకు పెట్టిన భోజనం
ఎల్లకండి.
అయిపోయి కాబట్టి మానేస్తున్నావు. గవర్నమెంట్ పెట్టమన్నదని పెట్టవు నువ్వు.
గవర్నమెంట్ పెట్టినా పెడతారు.
హాస్టల్స్లో కూడా సన్నబియ్యం ఇమ్మని చెప్పి అది మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇచ్చింది. తినండి రసం, నేను చూస్తాను. భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్గా? మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడుంది?
అన్నం మజ్జిగ.
ఆ గోడలో ఒకసారి గోడకు చూసి ఒకసారి.